IPL 2025లో Mumbai Indians అదరగొడుతుంది. వరుసగా 6 విజయాలతో టేబుల్ టాపర్గా నిలిచింది. ప్రస్తుతం 7 విజయాలతో పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో ఉన్న Mumbai Indians ప్లేఆఫ్స్ బెర్త్కు చేరువలో ఉంది. ప్రస్తుతం Mumbai ఉన్న ఫామ్ను బట్టి చూస్తే ఆ జట్టు ప్లేఆఫ్స్ చేరడం పెద్దగా కష్టం కాదు. చివరి వరకు ఇదే ఫామ్ను కొనసాగిస్తే ఆరోసారి ఛాంపియన్గా నిలిచిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. పలువురు క్రికెట్ విశ్లేషకులు కూడా ఈసారి Mumbai Indians ట్రోఫీ గెలుస్తుందని అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతం Mumbai Indians జట్టు అంత మంచి ఫామ్లో ఉంది. మరి రాజస్థాన్ రాయల్స్పై Mumbai Indians గెలవడానికి సరిగ్గా 22 రోజుల ముందు అంటే ఏప్రిల్ 9న ఆ జట్టు పాయింట్ల పట్టికలో 9వ స్థానంలో ఉన్నది. ఆ సమయంలో Mumbai ఖాతాలో ఒకే ఒక విజయం ఉన్నది. ఆ తర్వాత 22 రోజుల వ్యవధిలోనే అద్భుతంగా పుంజుకున్న Mumbai వరుస విజయాలతో మే 1 నాటికి టేబుల్ టాపర్గా నిలిచింది. ప్రస్తుతం Mumbai Indians జట్టు అన్ని విభాగాల్లో దృఢంగా కనిపిస్తుంది. Rohit Sharma, Ryan Rickelton, Will Jacks, Suryakumar Yadav, Tilak Varma, నమన్ధీర్తో batting unit, Jasprit Bumrah, Deepak Chahar, Trent Boult, Karan Sharma, Mitchell శాంట్నర్తో bowling unit బలంగా ఉంది. దీనికి తోడు pace allrounder captain Hardik Pandya ఆ జట్టుకు మరింత బలంగా చెప్పుకోవచ్చు. మొత్తంగా Mumbai Indians జట్టు ప్రస్తుతం దుర్భేద్యంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో Mumbai ప్లేఆఫ్స్ చేయడం పెద్దగా కష్టం కాదు కాబట్టి లీగ్ దశలో టేబుల్ టాపర్గా నిలవాలంటే ఆ జట్టు ఇంకా ఎన్ని మ్యాచ్లు గెలవాలి, అసలు Mumbai Indians మిగిలిన 3 మ్యాచ్ల షెడ్యూల్లో ఏ ఏ జట్లతో తలపడనుందో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ సీజన్లో ఇప్పటివరకు 11 మ్యాచ్లు ఆడిన Mumbai Indians జట్టు 7 గెలిచింది, 4 ఓడిపోయింది. ఆ జట్టు ఖాతాలో ప్రస్తుతం 14 పాయింట్లు ఉన్నాయి. నెట్ రన్ రేట్ +1.274గా ఉంది. ప్రస్తుతం పాయింట్ల పట్టికలో టేబుల్ టాపర్గా ఉంది Mumbai. Mumbai ప్లేఆఫ్స్ చేరాలంటే లీగ్ దశలో మిగిలిన 3 మ్యాచ్ల్లో కనీసం ఒకటి గెలిచిన చాలు. అప్పుడు మొత్తం 8 విజయాలతో ఖచ్చితంగా ప్లేఆఫ్స్ చేరుతుంది. ఎందుకంటే IPL లో లీగ్ దశను దాటి ఏదైనా ఒక జట్టు ప్లేఆఫ్స్ చేరాలంటే లీగ్ దశలో కనీసం 8 మ్యాచ్లు గెలవాలి. ఒకవేళ Mumbai Indians మిగిలిన 3 మ్యాచ్ల్లోనూ ఓడిపోయినా ప్లేఆఫ్స్ చేరే అవకాశాలు కొంతవరకు ఉంటాయి. కాకపోతే ఇతర జట్లు ఆడే మ్యాచ్ల ఫలితాలపై ఆధారపడాల్సి ఉంటుంది. కాబట్టి ఎలాంటి టెన్షన్ లేకుండా ప్లేఆఫ్స్ చేరాలంటే మాత్రం మిగిలిన 3 మ్యాచ్ల్లో ఒకటి గెలవడం మంచిది. కాగా లీగ్ దశలో ప్రతి జట్టు 14 మ్యాచ్లు ఆడనున్న సంగతి తెలిసిందే. ఇక లీగ్ దశను టేబుల్ టాపర్గా ముగించాలంటే మాత్రం కనీసం 10 మ్యాచ్లన్నీ గెలవాల్సి ఉంటుంది. 11 మ్యాచ్లు గెలిస్తే ఎలాంటి టెన్షన్ లేకుండా టేబుల్ టాపర్ పొజిషన్ దొరుకుతుంది. కానీ Mumbai కి లీగ్ దశలో ఇంకా 3 మ్యాచ్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. కాబట్టి 10 విజయాలు మాత్రమే సాధించే అవకాశం ఉంది. కాబట్టి Mumbai లీగ్ దశను టేబుల్ టాపర్గా ముగించాలంటే మిగిలిన 3 మ్యాచ్ల్లో అన్ని గెలవడం చాలా మంచిది. 2 గెలిచిన 9 విజయాలతో టేబుల్ టాపర్గా నిలిచే అవకాశాలు ఉంటాయి. కానీ అది ఇతర జట్లు ఆడే మ్యాచ్ల ఫలితాలపై ఆధారపడాల్సి ఉంటుంది. చూడాలి మరి లీగ్ దశను Mumbai Indians ఏ స్థానంలో ముగిస్తుందో. Mumbai ఆడబోయే మిగిలిన 3 మ్యాచ్ల విషయానికి వస్తే ఈ సీజన్లో Mumbai Indians తమ 12వ మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్తో తలపడనుంది. Mumbai లోని వాంఖడే స్టేడియం వేదికగా మే 6న ఈ మ్యాచ్ జరగనుంది. రాత్రి 7:30 గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది.
13వ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్తో తలపడనుంది Mumbai. మే 11న ఈ మ్యాచ్ జరగనుంది. ధర్మశాల వేదికగా మధ్యాహ్నం 3:30 గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. ఇక లీగ్ దశలో తమ చివరిదైన 14వ మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్తో తలపడనుంది Mumbai Indians. మే 15న Mumbai లోని వాంఖడే స్టేడియం వేదికగా రాత్రి 7:30 గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. కాగా Mumbai Indians తమ చివరి 3 మ్యాచ్ల్లో 2 హోమ్ గ్రౌండ్లోనే ఆడనుంది. ఇది Mumbai కి లాభించే అంశంగానే చెప్పుకోవచ్చు. ఒకటి మాత్రమే పంజాబ్ కింగ్స్ సొంత మైదానంలో ఆడనుంది. అంతేకాకుండా Mumbai తమ చివరి 3 లీగ్ మ్యాచ్లను బలమైన జట్లతోనే ఆడనుంది. కాబట్టి జాగ్రత్తగా ఆడడం మంచిది. కాగా లీగ్ దశ ముగిసే సమయానికి పాయింట్ల పట్టికలో Mumbai Indians ఎన్నో స్థానంలో ఉంటుందని మీరు భావిస్తున్నారో తప్పకుండా కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ క్రికెట్ న్యూస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.